హాయ్ హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు కొంచెం మీరు ఎంతగానో అడుగుతున్నారు, మళ్ళీ చాలా మంది కాల్స్ చేస్తున్నారు రిచ్ ఫీల్ అంటే వదినమ్మ శారీస్ లో కొత్త డిజైన్స్ వచ్చినాయి అని. సో కొత్త డిజైన్స్ వచ్చినాయి, అవి కూడా ఈ రోజు వీడియోలో షేర్ చేస్తాను. సో బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన షాపు మంది. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు స్పెషల్ వీడియో రిచ్ ఫీల్ తో స్టార్ట్ చేద్దాం. మంచి హెవీ కలంకారీ ప్రింటెడ్స్ ఉన్నాయి, అట్లాగే షిబోరి ప్రింటెడ్స్ ఉన్నాయి, టిష్యూలో కూడా మల్టీ కలర్స్ ఉన్నాయి. సో ఈ రోజు మాత్రం చాలా చాలా ఐస్ క్రీమ్ శారీస్ కూడా వచ్చేసినాయి మళ్ళీ రీస్టాక్ అయినాయి.
Ice cream sarees.
So ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేసే ముందు మరొకసారి మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది, ఓకేనా? సో రీసెల్లర్స్ అయితే తప్పకుండా ఒకసారి అయితే షాప్ విజిట్ చేయండి. ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం.
Okay sir.
So ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేని శారీస్ అది ఏమైనా ఉంది అంటే అవి rich feel saris.
Yes sir, వదినమ్మ rich feel sarees.
So వదినమ్మ saris అంటారు, రిచ్ Feels అంటారు, సమోసా ఏదన్నా కానీ చూడండి. ఇది ఆర్కో బార్డర్ శారీస్ కూడా అంటారు. బార్డర్ ఇలా వస్తుంది మేడం.
Yes sir.
సో దగ్గరగా చూపించండి, ఆ బార్డర్ కూడా వాళ్ళకి అర్థమవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటా కూడా బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది. సో వీటిని అయితే ఇట్లా బార్డర్ శారీ అంతా కూడా ఇలా బార్డర్ వస్తుందండి. సో దీంట్లో మీకు ఒక ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి. సో అన్ని మనం ఒక వీడియోలో చూపించలేం కాబట్టి మీకు one two three four five six designs అయితే చూపిస్తున్నా.
Yes sir.
సో ఫస్ట్ ఒక్కొక్క డిజైన్ అలా ఓవరాల్ గా చూసేయండి, నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ ఎలిఫెంట్ డిజైన్ ఉంది, నెక్స్ట్ పెట్రల్ డిజైన్ లాగా ఒకటి ఉంది, ఇది శ్రీలీల శారీస్ లాగా మల్టీ షేడ్ తో ఒకటి ఉంది.
Yes sir.
So ఇది ఇక్కత్ పోచంపల్లి డిజైన్ ఉంది. నెక్స్ట్ కొండలు అండి, ఇదైతే మాత్రం సూపర్ ఉంటుంది. ఇది కొండల శారీ ఉంది. నెక్స్ట్ లీవ్స్ డిజైన్ ఉంది.
Leafy
so ఒక్కొక్క ఐటమ్ లో నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐటమ్ ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఫస్ట్ అయితే మీకు ఎలిఫెంట్
ప్యూర్ హెవీ జార్జెట్ అయితే వస్తుంది అండ్ ఆర్కో లేస్తో అండ్ మనకి సారీ విత్ బ్లౌజ్ అనమాట.
చీర జాకెట్ వస్తుందండి, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది ఐటమ్.
సంవత్సరం అంతా అమ్ముతారు, ఎన్ని సంవత్సరాలైనా అమ్ముతారండి ఈ సారీస్ అయితే మాత్రం.
అసలు సూపర్ గా ఉంటుంది ఐటమ్ మాత్రం. కంటిన్యూగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీరు కూడా అమ్మగలిగే శారీస్, నో డౌట్ అనమాట. దాంట్లో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎండలకి మెత్తడి చీరలు అసలు.
పళ్ళు వస్తుందండి, మొత్తం బ్లౌజ్ కూడా వస్తుంది. కలర్స్ డిజైన్స్ చూడండి. ఇదైతే కొత్త డిజైన్. ఎలిఫెంట్ అయితే రెగ్యులర్ ఉంది, కానీ ఎలిఫెంట్ కి వీడు యాడ్ చేశాడంటే లవ్ సింబల్ యాడ్ చేశాడు.
ఆహా, మధ్య మధ్యలో hearts.
సో అది కొత్తదనంగా ఉంది. సో ఇదైతే complete new version, complete new version ఉంది.
New design.
సో శ్రీలీల శారీస్ అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఇప్పుడు ఎంత ట్రెండీగా ఉందో నాకన్నా మీకే బాగా తెలుసు.
Yes sir.
So దీంట్లో వచ్చేసరికి ఏం కలర్స్ కాంబినేషన్స్ లో ఇచ్చాడో చూద్దాం.
కొంచెం షేడెడ్ అనమాట.
షేడెడ్ లో ఇస్తాడు, చాలా బాగుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, ఇది multi shade, one two three three multi shade తో వస్తుంది item వచ్చేసరికి.
Yes sir. Three colours.
సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా చూద్దాం.
Okay sir.
So దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్. సో మూడు డిజైన్స్ అయితే మీకు చూపించాను. నెక్స్ట్ కొండల డిజైన్ చెప్పాను కదా, కొండల Design మాత్రం సూపర్ గా ఉంటుంది.
Yes sir.
అసలు ఇది ఫోర్ ఫైవ్ టైమ్స్ తెప్పించాము, ఫోర్ ఫైవ్ టైమ్స్ చాలా అంటే చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయింది. ఇదిగోండి ఫోర్ కలర్స్ మ్యాచింగ్. ఇటు చేయండి మేడం, కనబడుతుంది కదా, ఇది మొత్తం బార్డర్ అంతా కూడా ఆర్కో బార్డర్ లేస్ వర్క్ వస్తుందండి.
Okay. Complete sir. Lace.
సో నాలుగు డిజైన్స్ అయితే షేర్ చేశాను మీకు. సో నెక్స్ట్ డిజైన్ కూడా షేర్ చేస్తాను.
Okay.
మొత్తం వచ్చేసి దీంట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి. సో అన్ని మనం ఒక వీడియోలో షేర్, మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి.
Yes sir.
So shop visit చేస్తే మీకు వచ్చే ప్లస్ ఏంటంటే చాలా రకాల ఐటమ్స్, చాలా రకాల మోడల్స్ ఉంటాయి, అన్ని చూసుకోవచ్చు మన వీడియోలో చెప్పినవి కాకుండా. ఇది ఇక్కత్ పోచంపల్లి డిజైన్, మధ్యలో కూడా మళ్ళీ ఇలా షిబోరి డిజైన్ లాగా వస్తుంది, చాలా డిఫరెంట్ గా ఉంది.
అసలు వెరీ నైస్ ఈ డిజైన్ అయితే, క్లాసీగా కూడా ఉంది.
సో కొత్త కాన్సెప్ట్, చాలా మంది అడుగుతున్నారు అన్న కొత్త డిజైన్స్ వచ్చినాయా అంటే వచ్చినాయి అమ్మా, కానీ వీడియోలో షేర్ చేయాలంటే కుదరట్లేదు. సో ఈ రోజు మాత్రం మీకు ఈ రోజు ఎట్లయినా సరే షేర్ చేయాలనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ డిజైన్, సో ఇది కూడా ఉంది, ఇది కూడా చూడండి చాలా different గా ఉంది.
సో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. Yes sir.
So ఇలా మొత్తం కూడా టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కాస్ట్ ఒక్కొక్క శారీ విలువ అండి, సెట్ విలువ కాదు, అది కూడా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఆఖరికి.
Yes sir.
సో ఎందుకంటే చాలా మంది సెట్ మొత్తం టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంటున్నారు, తెలుసు అంటున్నారు, తెలియక అంటున్నారు. సో అదైతే పక్కన పెట్టేసేయండి, అవసరం లేదు. క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి చెప్తున్నా. సో ఒక్కొక్క sari cost two fifty five rupees అండి. అంటే ఒక బండిల్ కావాలంటే నాలుగు ఇంటూ రెండు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది.
Yes sir.
సో ఖచ్చితంగా మీకు వీటిలో ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఆర్డర్ పెట్టుకోండి.
మళ్ళీ shipping additional.
రెండు Designs నచ్చితే రెండే పెట్టుకోండి, మూడు నచ్చితే మూడు పెట్టుకోండి, ఒకటి నచ్చితే ఒకటి పెట్టుకోండి, అది మీ చాయిస్.
Yes sir.
So అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్ టైం ఉంది, పండగల టైం ఉంది, మ్యారేజ్ సీజన్ ఉంది, ఇది మళ్ళీ ఐటమ్ వెళ్ళిద్దా లేదా ఆ డౌటే అవసరం లా, కంటిన్యూగా అమ్ముతుంది, అమ్ముతూనే ఉంటారు. పెట్టుబడి శారీస్ అని, డైలీ వేర్ శారీస్ అని, ఇంటి దగ్గర కట్టుకోవడం అని, ఏదైనా కానీ చాలా బాగుంటుంది item.
Yes sir.
Two fifty five rupees మాత్రమే, సిక్స్ డిజైన్స్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Okay sir.
Next వచ్చేసి లావణ్య శారీస్ అండి. సో ఇది ఇంత ముందు మీరు ఆల్రెడీ చూసుంటారు, కానీ దీంట్లో లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనేది నేను చూపిస్తాను.
Okay sir.
So ఒకసారి ఇది బార్డర్ చూడండి, అది కాదు, ఇది యాక్చువల్ గా వీటికి దాన్ని ఏమంటారు, కుచ్చులు, Tassels.
ఓకే. Tassels sir.
Tassels కొంచెం స్పెషల్ గా డిజైన్ చేశాడు.
స్పెషల్గా
సో యాక్చువల్ గా వేరే వేరే ఇస్తా కదా, ఇది ఈ క్లాత్ లో నుంచే డిజైన్ చేశాడు. సో ఇది చాలా బాగుంటుంది.
విత్ కొంచెం బాగుంది.
లావణ్య శారీస్ లో నుంచి ఒక సరికొత్త అప్డేట్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ లో ఇప్పుడు సరికొత్త అప్డేట్ ఏమి ఇచ్చాడు.
Yes sir.
So ఇది పళ్ళు, శారీ అంతా కూడా స్పెషల్ గా ఉంటుంది అనమాట.
పళ్ళు. Okay sir.
దీనికి అప్డేట్ ఏంటంటే బార్డర్ చూడండి, మంచి ఇన్నర్ జరీ లాగా వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి.
అవునవును.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా వస్తుందండి. సో ఎండింగ్ లో బ్లౌజ్ అనేది ఉంటుంది, బ్లౌజ్ ఇలా సపరేట్ ఉంటుందండి.
బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా అండ్ మనకి సపరేట్గా.
సో బ్లౌజ్ సపరేట్ ఉంటుంది. శారీ అంతా కూడా స్పెషల్ వస్తుంది, మొత్తం కూడా ఇలా స్పెషల్ వీవింగ్ లాగా వస్తుంది. కలర్స్ కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి. ఎనిమిది రంగులు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి కలర్స్ Matching కూడా.
Wow.
సో ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను, ఐటమ్ కూడా ఒక మంచి ఛాన్స్ ప్రైస్ లో ఇస్తాను మీకు. చూడండి, ఫస్ట్ అయితే కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా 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 బాగుంటుంది.
Yes sir.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ఒక super price two సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న price two eighty nine rupees మాత్రమే.
Yes sir. కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
సో వీటిలో అయితే తక్కువ రేట్లో కూడా వచ్చినాయి, నా దగ్గర కూడా ఉన్నాయేమో, అయిపోయినాయి, నాకైతే ఐడియా లేదు. ఇది ఒరిజినల్. సో దీనికి మాత్రం ఎప్పుడు డిమాండ్ తగ్గలేదు, ఇంకా కంటిన్యూగా కస్టమర్స్ వస్తున్నారు, అడుగుతున్నారు.
Yes sir.
మధ్యలో నేను తెప్పించలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ అమ్మాం కదా, మరి కస్టమర్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, మరి వాళ్ళకి వాంటెడ్ ఉందో లేదు. కానీ వచ్చిన ప్రతి కస్టమర్ ఫోటోలు చూపించి మరీ అడుగుతున్నారు, అన్న ఈ ఐటమ్ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసామన్నా మేము బిజినెస్, మా ఇంటి దగ్గర ఇలాంటి ఐటమ్ ఇంకా అమ్మలేదన్న. సో ఇంకా ఉన్నారు, ఇంకా ఈ ఐటమ్ అమ్మే వాళ్ళు ఉన్నారు, అమ్ముతున్న ఉన్నారు, అమ్ముతూనే ఉంటారని అనిపించింది నాకు.
అమ్మలేదు. Yes sir.
సో కస్టమర్స్ అడిగారు ఈ ఐటమ్ కావాలని. సో నేను ఇస్తున్న price two eighty nine rupees మాత్రమే. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది, కొత్త రంగుల మ్యాచింగ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ ఐటమ్ వస్తుంది టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. So Next మరొక, ఇప్పటి వరకు మీరు కలంకారీ కాటన్స్ చూసుంటారు.
Okay sir.
So first time Kalamkari georgette చూపిస్తా.
Georgettes.
Kalamkari georgette super గా ఉంటుంది item, plus satin border చూడండి, చాలా మంచి ఐటమ్, సూపర్ గా ఉంటుంది.
Yes sir.
సో ఈ డిజైన్స్ మీరు ఆల్రెడీ కాటన్ లో ఎక్కువగా చూస్తారు, కానీ జార్జెట్ లో మాత్రం ఫస్ట్ టైం.
Okay.
సో దీనికి మెయింటెనెన్స్ ఏం అవసరం లేదుగా, చక్కగా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ.
Yes sir, అవును, రఫ్ అండ్ టఫ్గా విత్
ప్లస్ సాటిన్ కూడా మీకు ప్రింట్ చూడండి, సాటిన్ కూడా మళ్ళీ ప్రింట్ ఇస్తాడు. జనరల్ గా సాటిన్ బార్డర్ అంటే ప్లేన్ వచ్చేస్తుంది ఎక్కడైనా సరే. సో ఇది ఫస్ట్ టైం సాటిన్ కూడా ప్రింట్ ఇస్తాడు.
సాటిన్ మీద మనకి కలంకారీ రావడం అనేది ఫస్ట్ టైం విత్ మనకి మంచి కలంకారీ కట్టుకున్న లుక్ వస్తుంది. కానీ beautiful.
చాలా ఎక్స్పెషల్లీ చాలా చాలా Special గా ఉంటుంది. ఇక రఫ్ అండ్ టఫ్ వాడుకోండి, ఎట్లయినా వాడుకోండి, త్రీ సిక్స్టీ ఫైవ్ వాడుకోండి, బండకేసి వాడుకోండి, శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ చెప్పి అమ్ముకోండి. సో మాక్సిమం వీలైనంత వరకు మనం ఏం చెప్తున్నాం అంటే షాప్ విజిట్ చేయండి.
Yes sir.
ఎందుకు షాప్ విజిట్ చేస్తున్నాం చేయమంటున్నాం అంటే చూడండి, number of catalogues, models, daily wears, cottons, పట్టు శారీస్ కూడా ఒక స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయండి. చాలా చాలా స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి పట్టు శారీస్. సో ఇంకా ఇంకా ఎక్కువ మోడల్స్ చూసుకోవచ్చు అనే ఉద్దేశంతో మన షాప్ విజిట్ చేయండి అంటున్నాం.
Yes sir.
So ఇవే కదండి, టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, జెగ్గిన్స్ ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి. నెక్స్ట్ అలాగే డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్ని ఉంటాయండి. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అంటే ఉమెన్స్, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
Every collection.
So ఈ ఐటమ్ వచ్చేసరికి Kalamkari heavy వస్తుంది మేడం, పళ్ళు కూడా చాలా హెవీ ఉంటుంది.
Yes sir. Yes sir.
సో ఒకసారి శారీ డిజైన్ చూద్దాం, బ్లౌజ్ చూద్దాం.
Sari అంతా కూడా మంచి న్యూ లుక్ అండి.
ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాము, దాని తర్వాత శారీ చూద్దాం.
Sure sir.
Blouse design, blouse కూడా ఫుల్ ఆపోజిట్ కాంట్రాస్ట్ లో ఉంటుంది అనమాట.
Sir really nice sir.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సారీ ఇట్లా మేడం, ఇట్లా బ్లౌజ్ మనం రివర్స్ చూపించాం.
ఆపోజిట్ కూడా నిండుగానే.
సో బ్లౌజ్ చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి, ఫుల్ హెవీ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాషబుల్ ఉంటుంది, మంచి మెటీరియల్ అండి, ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను.
ఓకే ఓకే.
సో ఈ ఐటమ్, సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి మనం వాచ్ చేద్దాము.
Sure sir. బొట్టు మెరూన్ వాచ్ చేసామండి. ఇందులో రిమైనింగ్ కలర్స్ అనేది చూద్దాము.
And Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. అండ్ సంవత్సరం మొత్తము అండ్ అంటే ఏంటంటే గ్యాప్ లేకుండా అమ్మగలిగినటువంటి కలెక్షను.
ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ మన వాళ్ళు బండిల్స్ కూడా తీసుకెళ్లిపోతున్నారు కస్టమర్స్ కి. ఈ ఐటమ్ కావాలంటే మాత్రం కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్, చాలా చిన్న సెట్ ఏనండి, సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
సిక్స్ వచ్చినాయి.
సో ఈ item three thirty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Three thirty nine into six.
ఫస్ట్ టైం కలంకారీలో జార్జెట్ లో మీకు ఇస్తున్నా.
Yes sir.
So ఇప్పుడు ఒక స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ ఐటమ్ చూపిస్తా, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఆ ఐటమ్ చూపించే ముందు మీకు ఒకసారి ఇప్పుడు ఐస్ క్రీమ్ శారీస్ చూపిస్తా.
Sure sir.
ఆ రోజు నేను ఊర్లో కూడా లేను, మేడం గారి వీడియో తీసినప్పుడు అంటే ఫ్లేవర్స్ కలర్స్ అలా ఉన్నాయని పెట్టారేమో, Colours అలా ఉన్నాయని పెట్టుంటారు.
Ice cream saris, ice cream colours. Yes sir.
So చాలా బాగుంటాయి నిజంగానే. మేడం గారు మంచి తీసుకెళ్ళ ప్రతి కస్టమర్ మంచి రివ్యూ ఇచ్చారు, మంచి లాభం వచ్చిందన్న, మంచిగా బాగా రిసీవ్ చేసుకున్నారు కస్టమర్స్. నాకైతే మంచి లాభం వచ్చింది, మంచి ఐటమ్ వచ్చిందని. ఈ రోజు కూడా ఒక కస్టమర్ ఏంటి పెట్టారు, నిన్న మనం చెప్పాము కస్టమర్ గురించి, ఏంది మా శారీస్ తీసుకెళ్లి ఆ సంతలాగా వేలం పాటలో అమ్మిద్దంట.
అవును సార్, అవును. అమ్ముతున్నారంట.
నాకు అర్థం కాలేదు, అంటే అంత డిమాండ్ ఉందా మనకే అర్థం కావట్లేదు. మన శారీస్
అంటే తక్కువ రేటుకి అమ్మకండి, కొన్ని కలెక్షన్లు డిమాండెడ్గా అమ్మండి అని మీరు చెప్పారు, అందుకని.
ఆ కొన్ని డిమాండ్ గా అమ్మమని చెప్పాను చెప్పాము. ఆ సిస్టర్ ఏదో పెడుతున్నారు, నాకు అంత క్లారిటీగా నేను చదవాలా, కానీ ఏదో వేలం పాటలో అమ్ముతా ఉన్నా మన శారీస్ అని ఏదో చెప్తుంది.
అవునవును.
సో నిజంగానే మంచిగా అమ్మితే మంచిదేనమ్మా, చక్కని మంచి లాభాలకి అమ్ముకోండి మన శారీస్. సో నేనే నేనే కొన్ని చెప్తాను, కొంచెం మంచి ప్రైసెస్ కి అమ్మండి, తక్కువ ప్రైసెస్ కి అమ్మొద్దు అని కొన్ని ఐటమ్స్ అవి మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి, ఓకేనా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ శారీస్ లో ఫస్ట్ కలర్, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది,
కలర్ చాలా బాగుంటుంది. ఫుల్ థ్రెడ్ వర్క్ అండ్ మనకి వచ్చరికి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి.
చాలా మంచి కలర్స్ Combinations అండి.
Beautiful blouse.
ఇది మాత్రం త్రీ థర్టీ నైన్ రూపీస్. ఇంత ముందు Cost ఎక్కువ ఉంది.
Three thirty.
సో ఇప్పుడు మీకు ఈ రంజాన్ స్పెషల్ సందర్భంగా నేను ఇంకా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను, just three thirty nine rupees మాత్రమే.
Yes sir.
ఇది సిల్వర్ ఫాయిల్ కూడా చాలా హెవీ వస్తుంది. సో వాష్ చేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఏం పోదండి. చక్కని మంచి saris three thirty nine rupees మాత్రమే.
Yes sir.
Colours combinations కూడా మంచి colours combination,
Grey, yellow and sky shade and మనకి పింక్ అండ్ మనకి green, orange.
six colours matching. So ఇప్పుడు మీకు చెప్పే కదా లాస్ట్ వీడియోలో ఎండింగ్ లో సర్ప్రైజ్ స్పెషల్ కలెక్షన్ ఉంటుందని.
Yes sir.
So ఆ ఐటమ్ యాక్చువల్ గా మీరు కొనాలంటే ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఆ ఐటమ్ మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ లో ఇస్తాను. సో చూడండి, ఐస్ క్రీమ్ శారీస్ మాటికి just three thirty nine rupees మాత్రమే.
Okay sir. Yes sir.
So ఆ స్పెషల్ ఐటమ్ ఏంటి ఓపెన్ చేసేద్దామా?
Yes sir, ready sir.
ఆ special saris open
Wow, really cut చేస్తే
cut చేస్తే సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సో ఈ ఐటమ్ నాకు తెలుసు, నేను ఎందుకు అప్పుడు పర్చేజ్ చేయలేదంటే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ ఏమో చెప్పారు. నేను సూరత్ వెళ్ళినప్పుడు నేనైతే తీసుకోవాలా, అంటే ప్లేన్ ఉంది కదా మన కస్టమర్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అని నేనైతే. కానీ చాలా మంది కస్టమర్స్ అడిగారు, అన్న ఫొటోస్ పెట్టి మరి అడిగారు, అన్న ఈ ఐటమ్ తెప్పిలేదా అంటే నేను అన్న తెప్పిలేదమ్మా, అది ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉంది, మరి ఎలా రెస్పాండ్ అవుతారో నాకు ఐడియా లేదు, దానివల్ల నేను తెప్పిలేదన్న.
ఎస్ సార్.
సో ఇప్పుడైతే ఛాన్స్ ప్రైస్ వచ్చింది, తెప్పించేశాను.
ఛాన్స్ ప్రైస్లో.
సో ఈ ఐటమ్ మాత్రం నిజంగానే ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
So చూడండి, ఇది టిష్యూ వస్తుంది, టిష్యూ మీద క్రష్, లైట్ క్రష్ ఉంది.
బార్డర్ కూడా మంచి బార్డర్ ఉంది.
Yes sir.
So sari with blouse అండి, శారీ వస్తుంది, Blouse వస్తుంది.
Sari with blouse.
ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఒక సెట్ కి ఫోర్ వస్తాయి అండి, ఒక సెట్ కి ఫోర్ వస్తాయి, Two colours repeat వస్తాయి.
Yes sir.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి సో మరి హెవీ క్రష్ ఉంది, డిజిటల్ ఉంది, మల్టీ కలర్ ఉంది, ఆర్గంజా ఉంది. యాక్చువల్గా ఇలాంటి కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కుట్టిస్తున్నారు కదా, ఎంత డిమాండ్ అంటే అంత డిమాండ్ గా వేలు వేలు పెట్టి కుస్తున్నారు కుట్టిస్తున్నారు.
Yes sir, అవును.
సో పర్వాలేదు, ఎందుకు కుట్టిస్తున్నారంటే దాంట్లో విషయం ఉంది కాబట్టి కుట్టిస్తున్నారు.
లుక్ వస్తుంది కాబట్టి.
సో ఈ ఐటమ్ మరి నేను మీకు ఇస్తున్న surprising price three forty nine rupees మాత్రమే.
వావ్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలంట.
సో చాలా లెస్ ప్రైస్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు.
వావ్ వావ్ వావ్,
ఇది మాత్రం చాలా అంటే చాలా లిమిటెడ్ ఉందండి. మహా అయితే ఒక one twenty saris one fifty saris ఉన్నాయి.
లిమిటెడా? Yes sir.
So చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, వన్ ఫిఫ్టీ శారీస్ ఏమో ఉన్నాయి. ఇది మాత్రం ఛాన్స్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మిస్ అయితే మాత్రం చాలా లాభం మిస్ అయింది.
Yes sir.
జస్ట్ నేను ఇస్తున్న super surprising price three forty nine rupees మాత్రమే. అది కూడా మీకోసం స్పెషల్ గా. చాలా మంది ఒక సిస్టర్ అన్నారు, అన్న మీరు పద్దాక రంజాన్ రంజాన్ అంటారు, ఉగాది లేదా అని అడిగారు. సారీ అమ్మ, ఉగాది కూడా ఉంది, నేనేం కాదనలేదు.
ఉగాది కూడా ఉంది.
సో ఉగాది సంబరాలు కూడా చేద్దాం.
Okay sir,
Ugadi special offer కూడా త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తాం. ఓకేనా? ఓకేనా? సాటిస్ఫైయా?
సాటిస్ఫైడ్.
ఆ కస్టమర్ అడుగుతున్నారు రంజాన్ రంజాన్ అంటారు, ఉగాదికి ఏమి ఇవ్వరా అని. So three days Ugadi offer కూడా ఇస్తాను. నేను క్యాలెండర్ చూస్తా ఇప్పుడు వెళ్ళి ఏ ఏ డేట్ ఉందో నేను చూస్తాను. లేదంటే నాకంత గుర్తుండదండి, టైం లేక కాదు, గుర్తుండదు, ఏమనుకోవద్దు. ఉగాది ఎప్పుడో మెసేజ్ చేయండి మన వీడియోలో ఎవరైనా కనుక చూస్తే నేను దాని ప్రకారం ఆల్టర్నేట్ గా చూసి ఒక త్రీ డేస్ ఉగాది సేల్ కూడా పెడతాను.
Okay sir.
ఓకేనా? సో ఇది మాత్రం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి మీ సొంతం, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మీకోసం ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ తో, మంచి మంచి వెరైటీస్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.